రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు మనం మిర్చి పంట వేసే ముందు నర్సరీ బెడ్ ప్రిపరేషన్ కానీ లేదంటే నారు వేసేటప్పుడు కానీ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా అయితే రైతులు విత్తనాలు తెచ్చుకునేటప్పుడు అధికంగా మోసపోతున్నారు. అలా మోసపోకుండా ఎక్కడి నుంచి అయితే విత్తనాలు తెచ్చుకుంటారో ఏ షాప్ అయినా కూడా లైసెన్స్డ్ ఉన్న షాప్ దగ్గర మీరు తీసుకుంటే బాగుంటుంది. విత్తనాలు తీసుకొని సీడ్ బెడ్ ప్రిపరేషన్ చేసేటప్పుడే మీరు మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ కానీ లేదు అంటే ఇప్పుడు ఎరువులు, సహజంగా దొరికే ఎరువులు, ఆవు పేడ లేకపోతే పశువుల ఎరువులు, వర్మీ కంపోస్ట్ ఇలాంటివన్నీ సీడ్ బెడ్ ప్రిపరేషన్ అప్పుడే మీరు సాయిల్లో మిక్స్ చేసి చేసుకుంటే నెక్స్ట్ మీరు క్రాప్ వేసేటప్పుడు ఇప్పుడు విత్తనాలు వేసాక సీడ్స్ అనేవి మంచిగా జర్మినేట్ అవుతాయి. జర్మినేట్ అయిన సీడ్స్ మనకి పెరగడం, గ్రోతింగ్ అంతా బాగుండి లాస్ట్కి వచ్చేసరికి ఎప్పుడైతే మనం ట్రాన్స్ప్లాంటింగ్ చేసే ముందు వేరుకుళ్ళు, వేరు తెగుళ్ళు ఇలాంటివి అధికంగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. అలా అవ్వకుండా ఉండకముందే మీరు ముందుగానే సీడ్ క్యూర్ చేపించడం ఇలాంటివన్నీ చేపించుకొని మీరు సీడ్ బెడ్ ప్రిపరేషన్ అంతా ప్రిపేర్ చేసుకొని జాగ్రత్తగా పంటని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.